హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ హ్యాండ్స్కి వర్క్ వచ్చినప్పుడు ఉల్టా తీసి ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇక్కడ హాఫ్ ఇంచుతోనైతే మనం ఖర్చు అయితే వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచే మనం అయితే కుట్టు అయితే వేసుకోవాలండి. ఎక్కువైతే అస్సలు వేయొద్దు. ఇలా కుట్టు అయితే వేసిన తర్వాత మీది నుంచి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి మెయిన్ నుంచి. ఎందుకంటే మనకి లైనింగ్ అనేది లోపల నుండి బయటికి ఇట్లా రాకుండా స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ చుట్టూ అంత మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇలా జాయింట్ అయితే చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.